ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా డబ్బులు విడుదల. CM రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. డబ్బులు అయితే జమ అవుతున్నాయట. సో ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అదేవిధంగా ఎంత పంట ఉన్న వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు బంధు అనగా రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికి 7,500 రూపాయలు జమ చేయబోతున్నారు. అయితే దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం అనగా CM రేవంత్ రెడ్డి కీలక హామీలు అయితే అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ తరుణంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ చేసిన సంగతి కూడా తెలిసిందే. అవి మొదటి విడత, రెండో విడత, మూడో విడతలు రుణమాఫీ చేశారు. దీనికోసం ఏకంగా 31,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అయితే ఇక ఈ హామీ అమలు తర్వాత అన్నదాతలు ఎంతో ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. అయితే 31,000 కోట్లలో ఇద్దరు ప్రధానంగా చాలా మందికి రాలేదంటున్నారు. కొన్ని ఇతరత్ర కారణాల వల్ల కూడా అవి సరి చేసుకున్నట్లయితే దాదాపు 17,000 మంది కూడా మరోసారి డబ్బులు కూడా విడుదలవుతాయని చెప్పేసి ఉత్తమ్ కుమార్ కూడా తెలియజేశారనమాట. సో తగిన పత్రాలతో మీరు కనుక రుణమాఫీ డబ్బులు జమ కాకపోతే ఈవోను సంప్రదించండి, అందించినట్లయితే సరిచేసి వారు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక రైతు బంధు సంబంధించి పేరుతో గత ప్రభుత్వం విడుదల చేసింది నిధులు. ఇది దీని కింద ఎంత 5,000 రూపాయలు అయితే పెట్టుబడి అందజేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం పేరు మార్పుతో దీని ద్వారా అందించే మొత్తాన్ని కూడా పెంచుతూ నిర్ణయం తీసుకుందనమాట. దీని ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కూడా కోసం ప్రతి ఎకరం 15,000 రూపాయలు అందజేస్తారు. అంటే రెండు కార్తుల్లో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. ఈ మొత్తాన్ని కూడా రెండు విడతల్లో కూడా జమ చేయాలని ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకుందనమాట. సో దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే తాజాగా కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. సో అదేంటంటే రైతు భరోసా విధి విధానాల రూపకల్పన కోసం ప్రభుత్వం కమిటీ కూడా వేసింది. తాజాగా అందుకు సంబంధించిన మార్గదర్శకాలు ఖరారైనట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో సాగులో లేని గుట్టలు కావచ్చు, కొండలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ భూములకు కూడా రైతు బంధు సాయం అందినట్లు కూడా ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో నిధులు పక్కదారి పట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పక్కడ్బందీగా చర్యలు చేపట్టింది. రైతులకు రైతు భరోసా అమలుకు సంబంధించి లిమిట్ పెట్టాలంటే భావిస్తుంది. ఇందులో భాగంగా రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే వాళ్ళకి ఎన్నైనా ఉండని 10 ఎకరాల వరకు, కిందికి ఒకవేళ 5 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నా అంతవరకు అయితే వస్తుంది. ఒకవేళ 10 ఎకరాలు మాత్రం లిమిట్. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకు కూడా వాళ్ళకు కూడా వస్తాయి, కానీ 10 ఎకరాలు మాత్రమే అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా సాగులో లేని భూములు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వంటి ఉన్నత ఉద్యోగాలతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పంట పెట్టుబడి సాయం ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయించింది అనమాట. దీనికోసం ప్రభుత్వం ప్రజా సేకరణ జరుగుతుంది. సో త్వరలోనే మరో 20 రోజుల్లో దీనికి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అధికారులు అయితే ఆ 20 రోజుల తర్వాత మనకు డబ్బులు అయితే ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం మీద అయితే డబ్బులు అయితే పడతాయి. సో మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎన్ని ఎకరాల అంటే రైతు భరోసా ఇస్తే బాగుంటుందని.